meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఓర్పు, నేర్పు, సహనంతో ఎన్నో విజయాలని మీరు అందుకోగలుగుతారు. ఆవేశక ఆవేశాలకు గురవటం, తొందరగా కోపం తెచ్చుకోవడం ద్వారా నష్టపోయే అంశాలే ఎక్కువగా ఉంటాయి. వాస్తవిక పరిస్థితుల్లో నెమ్మదిగా ఉన్న వాళ్ళకి ఏం ప్రయోజనాలున్నాయి, మనం ఇలా వెళితేనే కదా మనకు ఉంటాయి అన్న రకమైనటువంటి అపోహల బారిన పడవద్దు. సాధ్యమైనంత వరకు గొడవ పూరితమైనటువంటి వాతావరణంలో కూడా మీరు నెమ్మదిగా వ్యవహరించగలిగితే అన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. ప్రజల ఆదరణ అభిమానాన్ని మీరు అందుకోగలుగుతారు. విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. ఈ రోజు పడ్డటువంటి కష్టానికి మంచి ప్రతిఫలాలని మీరు అందుకోగలుగుతారు. సన్నిహితులు, స్నేహితుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. ఒకానొక నూతన కార్యక్రమానికి సంబంధించి వాళ్ళ యొక్క అండదండలు మీకు లభిస్తాయి. మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు నిదానంగా సాగినప్పటికీ వాటి ప్రయోజనాలు మాత్రం పదిలంగా ఉంటాయి. ఖచ్చితమైనటువంటి మంచి ఫలితాలని రాబోయే రోజుల్లో మీరు అందుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి, హార్డ్వేర్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రత్యేకించి మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన వారికి, సివిల్ ఇంజనీరింగ్ చదివిన వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేస్తున్నటువంటి ఉద్యోగంతో పాటు సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు కూడా అన్ని విధాలుగా బాగుంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకోనటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మిమ్మల్ని గొడవల్లోకి లాగాలని కొంతమంది చేసే ప్రయత్నాలని తిప్పికొట్టగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కొన్ని సందర్భాలలో ప్రత్యక్షమైనటువంటి విరోధం కన్నా సామరస్యానికి మనం వెళ్ళగలిగితే మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు మూడొంతులు సంప్రాప్తిస్తాయి. మనం నష్టపోతామేమో అనుకున్నటువంటి విషయాలలో కూడా విజయాన్ని అందుకోగలుగుతారు. శనేశ్వరుడి యొక్క అనుగ్రహంతో అనుకున్న కార్యక్రమాలలో ఖచ్చితమైనటువంటి మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. ఒకానొక సందర్భంలో అయిన వాళ్లతో మనకున్నటువంటి గల సంబంధాలు పూర్తిగా చెడిపోవడము, భూ వివాదాలు అనేవి తీవ్ర స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. మన వాటిల్లో కూడా వాళ్ళు వాటాలు అడగటం, ఇతరితర ఎన్నో రకాలైనటువంటి అంశాల గురించి అక్కర్లేనటువంటి ప్రస్తావనలు చికాకు కలిగించే విధంగా ఉంటుంది. మేము అప్పుడు మీకు అవి చేశాము, ఇప్పుడు మీకు ఇవి చేశాము, కాబట్టి మీకు వస్తున్నటువంటి ఆదాయం కానీ మీకు వస్తున్నటువంటి లాభంలో మాకు కాస్తంత భాగం ఇవ్వాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు, చర్చలు, మాటలు ఉండే అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ మౌనమే మీ సమాధానంగా ఉండగలిగితే అవతల వాళ్ళు వెళ్ళిపోయే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ప్రత్యక్షంగా మాత్రం గొడవలకి దిగవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన భద్రత విషయంలో, ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించి ఆ బొట్టును ధరించండి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు.